దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము January ఆరు చదువుచున్నాను. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించుట అనగానేమో నేర్చుకొనుము. పరలోకమందును భూమి మీదను సర్వాధికారము ఆయనదై ఉన్నది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దైవ మర్మము దీనిలో గలదు. ఆ శక్తి, ఆ అధికారము ఈ భూమి మీద మన ద్వారానే ప్రయోగించబడవలెను. ప్రభువైన యేసుక్రీస్తు నామమునందే మన బలము గలదు. మనకు కష్టములు సంభవించినప్పుడు, శత్రువు రేగినప్పుడు మనమేమి చేయవలెను? అట్టి సమయంలో మన బలము దాగిన స్థలమేది? నిశ్చయముగా అది మన మాటలలో లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును ప్రయోగించుటలోనే ఉన్నది. శత్రువు ప్రవాహ జలం వలె రానిమ్ము. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. గర్జించు సింహం వలె రానిమ్ము. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వానిని మనము బంధించగలము. అదే మన ఆనందము, మన బలము. క్రీస్తునందు మనము అత్యధిక విజయశాలురము.
ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.